హాయ్ అండి అందరికీ. నెల్లూరు ఫేమస్ అయిన ఫుడ్ ఏంటో మీకు తెలుసా? అదే అండి నెల్లూరు చేపల పులుసు. ప్రతి ఒక్కరికి నోరూరించే నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. Hi hello welcome back to our channel. ఇవాళ వీడియోలో నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు ముక్కాలు కేజీ చేపలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అరగంట ముందుగా నానబెట్టుకొని బాగా పిసికి చిక్కగా వచ్చేటట్ల నీళ్ళు కలిపి తీసి పెట్టుకుందాం. ఇది చిక్కగా ఉండాలి చింతపండు నీళ్ళు. తర్వాత ఒక రెండు ఎర్రగడ్డలు, మూడు టమాటాలు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కానీ మూడు కానీ తీసుకోండి. కొంచెం కరివేపాకు తీసుకోవాలి. ఇవన్నీ కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అప్పటికప్పుడే కట్ చేసుకోలేం కదా. ఆల్రెడీ ఇప్పుడు చింతపండు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు నీళ్ళల్లోకి ఒక స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి వేద్దాం. ఈ ధనియాల పొడి చిక్కదనం కోసం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. రెండున్నర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు రెండు స్పూన్లు సరిపోతుందంటే మీరు తగ్గించి వేసుకోండి. మాకైతే రెండున్నర స్పూన్ వరకు పడింది. మళ్ళీ మళ్ళీ కారం వేయం కాబట్టి ఒకేసారి రెండున్నర స్పూన్ వేసాను. అలాగే కొంచెం ఉప్పు, ఉప్పు సాల్ట్ కాకుండా ఉప్పు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ అయితే ఎంత వేస్తున్నామో క్వాంటిటీ తెలియదు కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఒకసారి మరీ చిక్కగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని తర్వాత కర్రీ చేసుకునేటప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆనియను, కొంచెం టమాటా కూడా వేసుకోండి. నేనైతే దీంట్లో వేయలేదు, టమాటా వేస్తే బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఆయిల్ బాగా వేడెక్కాలి, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి బాగా చిటపటలాడాలి. చిటపటలాడాక ఆనియన్ వేసుకోవాలి. ఇవి ఒకరు లైట్గా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం.
పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఒక నిమిషం పాటు అలా ఒకరు ఫ్రై చేద్దాం. తర్వాత కరివేపాకు ఇది కూడా వేసి లైట్గా ఫ్రై అవ్వాలి. మరీ బాగా ఫ్రై అయిపోతే గ్రేవీ అంతగా రాదు కదా, కాబట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు బాగా కలుపుకుందాం. ఎక్కువసేపు ఏం కలపక్కర్లేదు. మొత్తం గిన్నెంతా ఒకసారి నీట్గా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మెత్తగా గ్రేవీ లాగా అయిపోతుంది. ఇలా గ్రేవీ లాగా అయిపోయాక ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, ఇప్పుడు దీన్ని అంతా దాంట్లోకి వేసేసుకుందాం. అలాగే చిక్కగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. పులుసు బాగా ఉడకాలి కదా, మూత పెట్టి చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు పులుసు బాగా ఉడికింది, చాలా వరకు చిక్కబడిపోయింది. బాగా చిక్కబడిపోతుంది అనగానప్పుడే చేపలు వేయాలి, లేదంటే నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడు వేసామనుకోండి చేపలు విరిగిపోతాయి. ఒక్కోటిగా వేసుకుందాం. చేపలన్నీ వేసేసుకున్నాక ఒక్కసారి మాత్రమే గెంటి పెట్టాలి. ఇంక మీదట మళ్ళీ గెంటి పెట్టకూడదు. గెంటి పెడితే చేపలు ఇరిగిపోతాయి. ఒకరు ఉడకనిచ్చాక మెంతుల పొడి వేసుకుందాం. ఇది మెంతులు, ఆవాలు, జీలకర్ర ఏగిచ్చి పొడిగొట్టుకున్నది. ఇది నీసు వాసన రాదు, మంచి స్మెల్ కూడా వస్తుంది. బాగా చిక్కపడేంత వరకు ఇంకో పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, ముక్క తునక్కుండా ఎంత బాగా వచ్చిందో కదా. అంతే అండి, నెల్లూరు చేపల పులుసు రెడీ. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.